సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు,
దేవుళ్ళు.
తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం అనే మూల సిద్ధాంతంతో పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సో ఆయన బలమైన పిల్లర్స్ వేస్తారు తెలుగుదేశం పార్టీ. అందుకనే ఈ 43 సంవత్సరాల తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎన్నో సంక్షోభాలు ఎదుర్కొన్నా కానీ దాన్ని నెట్టుకుంటూ వస్తున్నారంటే ఆ రోజు ఆ పెద్ద ఆయన బలమైన పిల్లర్స్ వేసి వదిలేశారు దానికి. ఆ విధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇకపోతే ఈసారి జరిగిన మహానాడులో ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి ఏదైతే 6 శాసనాలు అయితే ఉన్నాయో వాటి గురించి చెప్పుకోవాలండి. They are very good actually, మంచి శాసనాలు పెట్టారు. అలాగే ఇంకో ముఖ్య విశేషం ఏంటంటే ఈ మహానాడులో సామాన్య కార్యకర్తల చేత మాట్లాడించారు.
అవును, ఎస్
సో అది మనం అప్రిషియేట్ చేయాలండి. మిగతా రాజకీయ పార్టీలు కూడా తెలుసుకోవాలి. సో ఒక బీజేపీ కానివ్వండి, TDP కానివ్వండి, ఇవి క్యాడర్ బేస్డ్ పార్టీలు. ఇవన్నీ ఇవి ఈ విధంగా ఆలోచిస్తాయి కాబట్టి ఆ పార్టీలకి సంక్షోభాలు వచ్చినా కానీ మళ్ళీ నెట్టుకుంటూ వచ్చడానికి కారణం ఇదే. ఇకపోతే సో ఒకటి గుర్తుపెట్టుకోవాలి సార్, ఒక పార్టీ అధికారంలో రావాలన్నా ప్రతిపక్షంలో కూర్చోవాలన్నా ఒక పార్టీని ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు, ప్రజలు నిర్ణయిస్తారు దాన్ని.
ఎస్.
ప్రజలు నిర్ణయించి ఒకసారి అధికారంలోకి ఇచ్చి పరిపాలన చూసిన తర్వాత వాళ్ళు అధికారంలో ఉండాలా లేకపోతే ప్రతిపక్షంలో ఉండాలా ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలు అది చూసి 2019 నుంచి 24 వరకు ప్రజలు అది చూసి వీరు అధికారం కాదు కదా, ప్రతిపక్షానికి కూడా ఈ పార్టీ పనికిరాదు అని చెప్పేసి 11 సీట్లకు పరిమితం చేశారు. ఎస్, పరిమితం చేసిన తర్వాత ఒక రాజకీయ పార్టీ ఏం చేయాలి సార్? ఏ రాజకీయ పార్టీ అయినా ఏం చేస్తుందంటే పోస్ట్ మార్టం చేసుకుంటుంది, పరివర్తన చెందుతుంది, ఏదైతే మిస్టేక్స్ చేసామో అది చేయకుండా చూస్తుంది. సో ఇప్పుడు చూడండి, వెంకటరెడ్డి గారు ఎప్పుడు డిబేట్లకు వచ్చినా మొట్టమొదట ఆయన పవన్ కళ్యాణ్ గురించి మాత్రం మాట్లాడతారు. అదే ఒకటే చెప్తారు, పవన్ కళ్యాణ్ గురించి విమర్శించడమే. ఆయన ఆ రోజు ఇలా చేశారు, ఆయన రోజు అనే మాట ప్రతిసారి చెప్తుంటారండి. YCP వాళ్ళు అర్థం చేసుకోవాలి, ఇప్పటికైనా గ్రహించండి. మీరు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి మీద మీరు ఆ విధంగా పరుష పదజాలంతో మీ మంత్రుల దగ్గర నుంచి మీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అందరూ ఇలా ఈ విధంగా పరుష పదజాలంతో విమర్శలు చేశారు కాబట్టే మీరు ఈ విధంగా 11 సీట్లకు పరిమితం చేశారు ప్రజలు. ప్రజలు హర్షించారు సార్. మంత్రులు పరుష పదజాలం ఎప్పుడైనా చూసారా? రాజకీయ ఇన్ని సంవత్సరాల నుంచి రాజకీయ పార్టీలు నాకు తెలిసి రాజకీయ పార్టీలు పెద్దలు కృష్ణాంజనేయులు గారు అక్కడ ఉన్నారు, అడగండి కృష్ణ. ఇన్ని సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఒక రాజకీయ పార్టీ మంత్రులు పరుష పదజాలం యూజ్ చేయడం, అలాగే అసెంబ్లీలో పరుష పదజాలం యూజ్ చేయడం ఎప్పుడైనా జరిగిందా?
ఒకసారి కృష్ణాంజలి గారిని చెప్పమనండి, ఎప్పుడైనా జరిగిందా అంటే. రాజశేఖర రెడ్డి గారు అమ్మ అనే మాట అసెంబ్లీలో అంటే ఆయన సారీ చెప్పారు సార్ చంద్రబాబు గారికి. అట్లాంటి ఆయన ఆ పేరు పెట్టుకొని వచ్చింది ఈ పార్టీ. కొంచెం పరివర్తన చెందండి. పరివర్తన చెందితే రేపటి రోజున కనీసం 29లో ప్రతిపక్ష హోదా ఇస్తారు. ఎంతసేపు పవన్ కళ్యాణ్ మీద పడతారండి సార్ మీరు? పవన్ కళ్యాణ్ని ఆ విధంగా విమర్శించడం వల్లే మీరు 11 సీట్లకు పరిమితం అయ్యారన్న సంగతి ప్రతి YCP జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కార్యకర్త వరకు గుర్తు పెట్టుకోవాలి. పరుష పదజాలు యూజ్ చేయకండి. ఒక రాజకీయ పార్టీ సమాజం కోసం, మెరుగైన సమాజం కోసం పనిచేయాలి సార్, పరిపాలన చేయాలి. ఏదో మేము బటన్ నొక్కేసి ఓన్లీ డబ్బులు ఇచ్చేస్తే మిగతా అన్ని మర్చిపోతారు ప్రజలు అని అనుకోకండి.
Right.
ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. పరిపాలన ఎలా చేస్తున్నారు, అభివృద్ధి ఉందా లేదా, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారా లేదా. ఓన్లీ సంక్షేమం ఒకటి చేస్తే ప్రజలు ఓట్లేసారు సార్. అభివృద్ధి సంక్షేమం ప్యారలల్ గా జరగాలి.
Yes.
ఈ రోజు కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం అనేవి రెండు కళ్ళలాగా చూస్తుందండి. ఫస్ట్ అభివృద్ధి, ఫస్ట్ అభివృద్ధి. ఈ రోజు ఒకటి చెప్పండి సార్, ఒక సంవత్సరం అయింది కూటమి అధికారం వచ్చి ఒక సంవత్సరం అయింది. రాష్ట్రం విడిపోయిన తర్వాత 10 సంవత్సరాల్లో మనం కేవలం ఒక రాజధాని కట్టుకోలేకపోయాం. ఒక సంవత్సరంలో అద్భుతాలు జరిగిపోతాయండి. వెయిట్ చేయండి సార్, ఒక 5 సంవత్సరాలు వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. సంక్షేమ పథకాలు ఇస్తారు, ప్రతిదీ ఇస్తారు. మాకు కూటమి ప్రభుత్వానికి ఫస్ట్ అజెండా అభివృద్ధి. అభివృద్ధి చేస్తూ సంక్షేమాన్ని కూడా ఇస్తాము.
Yes.
Chandrababu Naidu గారు ఒక మాట చెప్పారు మహానాడు సభలో, ప్రజలకి వైకుంఠపాళి వద్దు. అదే మాట అసెంబ్లీ సాక్షిగా పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. ఒక 15 సంవత్సరాల అధికారం ఉండాలి ఈ కూటమి ప్రభుత్వం, ఉంటేనే మన రాష్ట్రం గట్టెక్కుతుందనే విషయం. సో ప్రజలు గ్రహించాలి. నేను YCP ప్రభుత్వానికి నా సలహా, దయచేసి పరివర్తన చెందండి,
ఎస్.
పరుష పదజాలాలు యూజ్ చేయకండి, పరుష పదజాలాలు యూజ్ చేయకండి.
వెంకటరెడ్డి గారు ఏమైనా స్పందిస్తారా? ఒకసారి కృష్ణాంజలి కూడా తీసుకోమంటారు. కృష్ణాంజలి గారు కూడా ఒకసారి ఇందాక ఫ్రీజ్ అయ్యారు, ఆయన మాటలు మాట్లాడక మాట్లాడారు వెంకటరెడ్డి గారు.
సార్ 11 సీట్లు ఇచ్చిన తర్వాత కూడా ఆయన ముఖ్యమంత్రిగా చేశారు సార్.
Yes.
బట్టలు ఓడదీస్తాం, ఒక మంత్రి ఏమో గుంటూరు తర్వాత చేలు గుంటూరు తర్వాత చేలు నరికేస్తాం, రాయలసీమలో చంపేస్తాం. ఏమిటి సార్ ఇది? 11 సీట్లు వచ్చిన తర్వాత కూడా పరివర్తన చెందకపోతే ఎలా రాజకీయ పార్టీలు? సార్ రాజకీయ పార్టీలు ఉండాలనే కోరుకుంటాం, ప్రతిపక్షాలు కూడా ఉండాలనే కోరుకుంటాం.
Right.
అసెంబ్లీకి రండి, సమస్యల మీద డిస్కస్ చేయండి, ప్రజల పక్షాన ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, రాజ్యాంగాన్ని గౌరవించండి.
Yes Apparao గారు.
రైట్ కృష్ణాంజలి, ఇందాక మీరు ఫ్రీజ్ అయింది, మధ్యలో స్టాప్ అయింది. అసలు ఇందాకంటే మనం మాట్లాడుకునేది కార్యకర్తలు ప్రతి పార్టీకి బలం ప్రతి పార్టీ చెప్తూ ఉంటుంది. కానీ ఈసారి నిజంగా మహానాడులో కార్యకర్తలను ఎక్కించి వారితో మాట్లాడించటం అది కొంచెం భిన్నంగా అనిపించింది. అంటే ప్రతి పార్టీ కూడా నేర్చుకోవాల్సిన అంశంగా కనిపిస్తోందా? ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ప్రజలే దేవుళ్ళు అంటారు, పార్టీ కార్యకర్తలే బలం అంటారు. కానీ వాళ్ళని పిలిచి అంతమంది పెద్దల ముందు మాట్లాడేటటువంటి కార్యకర్తలు ఇంకా ఒక ఉత్తేజం పెరుగుతుంది అనుకోవచ్చు, ఇంకా క్యాడర్లో ఆ జోష్ అనేది వస్తుంది అనుకోవచ్చు.
ఇప్పుడు అంత పెద్ద మహానాడులో కార్యకర్తలకి అవకాశం ఇచ్చి సామాన్య కార్యకర్తలు కూడా మాట్లాడించడం అనేది మంచి పరిణామమే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అలాగని సామాన్యుల యొక్క అభిప్రాయాలు, వాళ్ళ యొక్క ఆలోచనలు ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఏమి వాళ్ళు మాట్లాడటానికి అవకాశం ఉండదు. ఎంపిక చేసినటువంటి కొంతమంది కార్యకర్తలతో మాట్లాడిస్తారు. ముందుగానే వాళ్ళకి ఏం మాట్లాడాలి.